హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రజ్యోతి దినపత్రికలో సంపాదకీయం పేజీ అని చెప్పి ఉంటుందండి, 4వ పేజీ. అందులో ఈ వారం వచ్చినటువంటి వ్యాసాలు ప్రముఖంగా మీరు గమనిస్తే షరామామూలే ఎప్పటిలాగానే నరేంద్ర Modi గారికి వ్యతిరేకంగా రాసే వ్యాసాలు, భారతీయ జనతా పార్టీ మీద బురద చల్లే వ్యాసాలు, విషం చిమ్మే వ్యాసాలు, Modi గారిని కాలు పట్టుకొని కిందికి బురదలోకి లాగే వ్యాసాలు, నరేంద్ర Modi గారి మీద విషం చిమ్మే వ్యాసాలు, నరేంద్ర Modi గారు మాట్లాడే మాటలను, ఆయన ఆలోచనలను వక్రీకరించే వక్రీకరణ సామ్రాట్టుల వ్యాసాలు షరామామూలే అలాగే పబ్లిష్ చేశారు. ఒకసారి మీరు స్క్రీన్ మీద చూడండి, ఇవన్నీ ఈ వారం ఆంధ్రజ్యోతి దినపత్రిక 4వ పేజీలో పబ్లిష్ అయినటువంటి, అంటే సంపాదకీయం పేజ్ అంటాం, అందులో పబ్లిష్ అయినటువంటివి అన్నమాట ఇవన్నీ. ఒప్పుల కుప్ప ఒడిలో మీడియా అని చెప్పి ఒక ఆవిడ చేత వ్యాసం రాయించారు. సరే, ఆమె రాశారు అనుకుందాం. దీని సారాంశం ఏమిటి అనంటే, భారతదేశంలో ఏదో నరేంద్ర Modi గారికి వ్యతిరేకంగా మాట్లాడే వాళ్లను, అటువంటి యూట్యూబ్ ఛానల్స్ను లేకపోతే అట్లాంటి సోషల్ మీడియాను బ్యాన్ చేసేస్తున్నారని ఇటువంటివేవో ఒకటి రెండు ఉదాహరణలు తీసుకొని ఈ వ్యాసాన్ని బిల్డ్ చేసుకుంటూ వచ్చారు. అంటే భారతదేశంలో ప్రజాస్వామ్యం లేదు, గొంతుకలు నొక్కేస్తున్నారు, తొక్కేస్తున్నారు అన్నట్టుగా ఈ వ్యాసం సాగింది. ఏమండి, నిజంగా భారతదేశంలో గనక ఆ విధంగా మీడియా గొంతును నొక్కేస్తూ తొక్కేస్తూ ఉంటే అసలు ఈ వ్యాసం ఈ పత్రికలో పబ్లిష్ అవ్వదు. ఎన్నో యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి నరేంద్ర Modi గారికి వ్యతిరేకంగా పనిచేస్తున్నవి, విషం చిమ్ముతూ ఉన్నవి. కాలకుట విషవాగేశ్వరరావు అని చెప్పి ఒక ప్రొఫెసర్ ఉంటాడు, సంవత్సరాల తరబడి విషం చిమ్ముతూనే ఉన్నాడు యూట్యూబ్ ఛానల్లో. అలా మొదలుపెట్టి చాలా చాలా మంది ఉన్నారు చాలా భాషలలో. అవునా, మరి వాళ్ళందరినీ మూసేశారా? ఏం చేశారు చెప్పండి? సో ఇటువంటి వ్యాసాలు ఆంధ్రజ్యోతి దినపత్రికలో పబ్లిష్ చేస్తూ ప్రజల మెదళ్లలో ఒక సబ్లిమినల్ మెసేజింగ్ అనమాట. ఏంటంటే నరేంద్ర Modi గారు ఏదో ఒక నియంతృత్వపు ధోరణితో వెళుతున్నారు అన్న ఫీలింగ్ ప్రజలలో కలిగించే విధంగా విషం చిమ్మే వ్యాసం. తర్వాత చూడొచ్చు మీరు, ఈయన ఇది పోయిన వారం వ్యాసం లేండి, నేతల భావదారిద్ర్యం, ఓటర్ల ఉదాసీనత. ఈయన కృష్ణారావు గారు ఢిల్లీ ప్రతినిధి. అంతకుముందు కూడా మనం ఒక వ్యాసం గురించి చర్చించుకున్నాం. నర నరాన నరేంద్ర Modi గారి మీద ద్వేషము, నరనరాన నరేంద్ర Modi గారి మీద ఒక చులకన భావము ఉన్నటువంటి జర్నలిస్ట్ ఈయన. ఎన్నో సంవత్సరాలుగా నేను గమనిస్తూ ఉన్నాను, స్టడీ చేస్తూ వస్తున్నాను ఈయనకు సంబంధించిన వ్యాసాలు, ఈయన పోకడ ఏ విధంగా ఉంటుంది అని. నరేంద్ర Modi గారికి సంబంధించి వచ్చినప్పుడు ఒక చులకన భావంతో, నరేంద్ర Modi గారిని కింద పడేసే భావనతో, అంటే తక్కువ చూసే భావనతో వ్యాసాలు ఇదే రకంగా ఆ వ్యాసాన్ని బిల్డప్ చేసుకుంటూ వస్తుంటాడనమాట ఈయన కృష్ణారావు. ఇక కె శ్రీనివాస్ గారు కాస్త బ్యాలెన్స్డ్గా వ్యాసం రాసేది ఎవరు అని అంటే ఆంధ్రజ్యోతిలో కె శ్రీనివాస్ గారు ఎడిటర్. బట్ కె శ్రీనివాస్ గారు కూడా వామపక్ష భావజాలంతో ఈయన ఉంటారు కాబట్టి కమ్యూనిస్టు భావజాలంతో తిరిగినటువంటి వ్యక్తి అన్నది మనకు ఆయన వ్యాసాలలో ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. ఏది యథాతథం, ఏది మార్పు అని చెప్పి వ్యాసం రాసుకుంటూ వచ్చారు. పూర్తిగా అండి నరేంద్ర Modi గారికి వ్యతిరేకంగా ఉన్నటువంటి వ్యాసాలు. ఇక మళ్ళీ ఈయన కృష్ణారావు గారు, ఇది ఈ వారంది మారుతున్న Modi ప్రచార సరళి. అంటే నరేంద్ర Modi ఆ ముస్లింలకు సంబంధించి రాజస్థాన్లో ఎత్తారు కదా ఆ పాయింట్, తర్వాత రకరకాల పాయింట్స్ అన్ని తీసుకొచ్చి రిజర్వేషన్స్కి సంబంధించి తీసుకొచ్చి కలగా పులగంగా చాలా తెలివిగా వ్యాసం రాసి ఆ వాక్యాల ఎండింగ్ కూడా అయ్యుండొచ్చు, కాకపోయుండొచ్చు, అవునేమో కాదేమో, ఆశ్చర్యార్థకాల అతి తెలివితేటల పదాలతో వాక్యాలు నిర్మించుకుంటూ వచ్చి ఏతావాత వ్యాసం ఏంటంటే నరేంద్ర Modi గారి మీద విషం చిమ్మేటటువంటి వ్యాసమే. ఇంత చేస్తే నరేంద్ర Modi గారు మాట్లాడింది ఏంటి? ఒకప్పుడు మన్మోహన్ సింగ్ గారు మాట్లాడిన మాటల్ని ఆయన ఉటంకించారు, రాహుల్ గాంధీ మాట్లాడిన మాటల్ని ఉటంకించారు. ఒకప్పుడు సంపద పంచాలి అని చెప్పి అంటే దాన్ని ఏదో గొప్ప ఆదర్శంగా భావించేవారు కదా, ఇప్పుడు సంపద పంచాలి అని అంటే అది ఆదర్శంగా భావించట్లేదు. ఈ కోణంలో ఆంధ్రజ్యోతిలోని రకరకాల వ్యాసాలు ఈ వారం కొనసాగుతూ వచ్చాయి. అంటే కమ్యూనిస్టు భావజాలము, మావోయిస్టు భావజాలము నరనరాన నిండినటువంటి జర్నలిస్టులు, ఎప్పుడో అవుట్డేట్ అయిపోయినటువంటి థాట్ ప్రాసెస్ అదంతా కూడా రష్యాలో ఫ్లాప్ అయింది, చాలా దేశాలలో ఫ్లాప్ అయింది. సంపద ఎలా పంచుతున్నాము, ఎలా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము, ఏం చేస్తున్నాము అన్నదానికి ప్రజాస్వామ్య దేశాలలో ఉండే పద్ధతి వేరు. ప్రైవేటు ఆస్తిని ప్రభుత్వ ఆస్తిగా పరిగణిస్తూ చనిపోయిన తర్వాత వారసులకు ఇవ్వకుండా 55% లాక్కుంటాను, ఇటువంటివన్నీ శామ్ పిట్రోడా ఆయన చెప్పాడు. అటువంటివన్నీ నరేంద్ర Modi గారు ఉటంకిస్తూ వాటిని ఖండించారు. నరేంద్ర Modi గారి మీద రకరకాలుగా విషం చిమ్మడం. కర్ణాటకలో అండి 27% ఓబీసీలకు ఉన్నటువంటి రిజర్వేషన్లో రాత్రికి రాత్రి ముస్లింలను తీసుకొచ్చి జాయిన్ చేశారు. ఇప్పుడు ఏమైపోయింది, ఓబీసీలలో ముస్లింలను తీసుకొచ్చి పెట్టేసరికి పెద్ద సంఖ్య ముస్లిమ్స్ వచ్చి చేరారు. అంటే ఓబీసీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి గండికొట్టినట్టు అయింది కదా వాళ్ళ రిజర్వేషన్స్కు. అటువంటి ప్రయత్నం కర్ణాటకలో జరిగింది. ఎక్కడ కూడా భారత రాజ్యాంగంలో అంబేద్కర్ గారు ఎక్కడా కూడా మతపరమైనటువంటి రిజర్వేషన్స్ ఇవ్వాలి అని చెప్పి రాయలేదు. దాని మీద రోజుల తరబడి చర్చ జరిగింది, మతపరమైన రిజర్వేషన్స్ ఇవ్వచ్చా లేదా అని తేల్చారు. మతపరమైన రిజర్వేషన్స్ ఇవ్వకూడదు అని చెప్పి తేల్చారు. రాజ్యాంగంలో క్లియర్ కట్గా కులపరమైనటువంటి రిజర్వేషన్ ఉంది, ఎస్సీలు, ఎస్టీలు, ఓబీసీలు, అదే కదా అనుసరిస్తూ వస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అబద్ధాలు ప్రచారం చేస్తుంటే ఆ అబద్ధాలను ఖండించనే ఖండించరండి ఈ జర్నలిస్టులు ఎవరూ కూడా. గత 10 ఏళ్లలో రిజర్వేషన్స్ ఎత్తేసిందా భారతీయ జనతా పార్టీ? ఎత్తేయలేదు కదా. రిజర్వేషన్స్ ఎందుకు ఎత్తేస్తారండి? రిజర్వేషన్స్ నడుస్తూనే ఉన్నాయి. ముస్లిమ్స్ను కాంగ్రెస్ పార్టీ దొడ్డిదారిన తీసుకొచ్చి ఓబీసీలలో జాయిన్ చేసి అసలు ఓబీసీలకు గండికొట్టే ప్రయత్నం చేశారు. ఆ విషయాన్ని నరేంద్ర Modi గారు మాట్లాడితే Modi ప్రచార సరళి మారింది అని చెప్పి వేరే టైప్లో వ్యాసం రాసుకుంటూ వెళ్ళారు. ఫస్ట్ ఈయన ఈ కృష్ణారావు గారు వ్యాసం మొదలెట్టిందేమో ఢిల్లీలోని ఒక ప్రాంతంలో ఎక్కువ విపరీతంగా అపార్ట్మెంట్స్ ఉంటూ విపరీతంగా ఒక ప్రాంతం తీసుకున్నారన్నమాట. ఆ ప్రాంతంలో అంతకుముందు ఇన్ని ఓట్లు పడ్డాయి, ఇప్పుడు తగ్గింది, రామజన్మభూమి టైంలో కాషాయ జెండాలు ఎగిరాయి, పండగలాగా చేశారు, అయినా సరే ఓట్లేయలేదు, ఇట్లా రాసుకుంటూ వచ్చారు. అక్కడి నుంచి మొదలెట్టి మళ్ళీ ఆవు వ్యాసంలాగా నరేంద్ర మోదీ గారి మీద విషం చిమ్మే కోణం లోపలికి వ్యాసం వెళ్ళింది. ఇది ఈ వారం వ్యాసం. చిదంబరం వ్యాసాన్ని పబ్లిష్ చేశారు, బీజేపీ అబద్ధాలు కాంగ్రెస్ సత్యాలు అని చెప్పి. చిదంబరం ఎన్ని స్కాములు చేశాడో మనకు తెలుసు, ఎలా జైలుకి వెళ్ళాడో మనకు తెలుసు, ఏమేం చేశాడో మనకు తెలుసు. తర్వాత భారతదేశంలో జరగబోయే ఆ డిజిటలైజేషన్ గురించి ఎంత వెటకారంగా మాట్లాడాడో మనకు తెలుసు చిదంబరం. నరేంద్ర మోదీ గారు మొబైల్ ఫోన్ నుంచి సామాన్యుడు ట్రాన్సాక్షన్ చేయగలడు అన్న విషయం గురించి మాట్లాడితే కొన్నేళ్ల క్రితం చిదంబరం చాలా చులకనగా, ఏమిటి సామాన్యుడు ఊళ్ళల్లో మొబైల్ ఫోన్ వాడతాడా ట్రాన్సాక్షన్స్కి, టమాటోలు బంగాళాదుంపలు కావాలి అని చెప్పి వెళ్ళి మనం కొనుక్కుంటే కూరగాయల కొట్టు వ్యక్తి దగ్గర ఆ వ్యక్తి మొబైల్ ద్వారా డబ్బులు తీసుకోగలడా, అతనికి ఎలా ఆపరేట్ చేయడం తెలుసు, ఈ టైప్లో మాట్లాడాడు చిదంబరం చాలా చులకనగా. అది చిదంబరం యొక్క థాట్ ప్రాసెస్. ఇప్పుడు మీరు హైదరాబాద్లో రండి, మీ సెల్ ఫోన్ తీసుకొని రండి, పదండి బార్బర్ షాప్కి వెళ్దాం, కటింగ్ చేయించుకుందాం, జీపేతో పే చేయొచ్చు, కూరగాయలు కొందాం, జీపేతో పే చేయొచ్చు. మనకిప్పుడు హైదరాబాద్లో ఎక్కడ చూసినా రోడ్డు మీద మధ్య మధ్యలో మామిడి పళ్ళు కనిపిస్తున్నాయి, మామిడి పళ్ళు కొనండి, జీపేతో పే చేయొచ్చు, అవునా కాదా? ఆటో ఎక్కండి, జీపేతో పే చేయొచ్చు, క్యాబ్ ఎక్కండి, జీపేతో పే చేయొచ్చు, ఎక్కడికైనా వెళ్ళండి, జీపేతో పే చేయొచ్చు, మొబైల్ ట్రాన్సాక్షన్ చేసేయచ్చు. నరేంద్ర మోదీ గారి థాట్ ప్రాసెస్ ఆ స్థాయిలో ఉంది. అలాంటి థాట్ ప్రాసెస్ను ఎద్దేవా చేసినటువంటి వ్యక్తి చిదంబరం. ఎందుకు ఇంత విడమర్చి మాట్లాడుతున్నామంటే, చిదంబరం ఒకప్పుడు ఆర్థిక శాఖ మంత్రి. ఆయన యొక్క ఆలోచన విధానం అంత సంకుచితమైనటువంటి ఆలోచన విధానంతో ఉంది. అలా నడిపాడు భారతదేశాన్ని ఆర్థిక శాఖ మంత్రిగా. ఈయన వ్యాసాన్ని బీజేపీ మీద విషం కక్కుతూ కాంగ్రెస్ పార్టీని పొగిడే వ్యాసాన్ని తీసుకొచ్చి ఆంధ్రజ్యోతి దినపత్రిక పబ్లిష్ చేస్తుంది. తర్వాత ఈయన స్క్రీన్ మీద చూడండి, ఆయన ఎవరో కామెంట్ సెక్షన్లో రాయండి, చూద్దాం ఎంతమంది గుర్తుపట్టగలరో. ఈయన వ్యాసాలు చాలా సంవత్సరాలుగా ఆంధ్రజ్యోతి దినపత్రిక తెలుగులోకి అనువదించి మరీ పబ్లిష్ చేస్తూ ఉంటుంది. చాలా పెద్ద జాతీయ media channel owner, senior journalist. ఈయన భార్య ప్రస్తుతం వెస్ట్ బెంగాల్ తృణమూల్ కాంగ్రెస్లో దూరింది. ఈయన భార్య ఇద్దరూ కలిసి నిరంతరం భారతీయ జనతా పార్టీ మీద విషం కక్కడమే జీవితాశయంగా జీవించినటువంటి వాళ్ళు. ఈయన వ్యాసాలు తీసుకొచ్చి పబ్లిష్ చేసి ఆంధ్రజ్యోతి దినపత్రిక కొంత బ్యాలెన్స్డ్గా కనిపిస్తూ ఉంటుంది వ్యాసం ఈయనది మిగతా ఆంధ్రజ్యోతి వ్యాసాలతో పోలిస్తే. కానీ మళ్ళీ ఆవు వ్యాసంలాగా చాలా తెలివితేటలుగా నర్మగర్భంగా నరేంద్ర మోదీ గారి మీద విషం చిమ్మే ప్రయత్నాలు, నరేంద్ర మోదీ గారికి బురద పూసే ప్రయత్నాలు ఈయన వ్యాసంలో ఈయన చేశాడు. ఇట్లా ఈ వారం అంతా జరిగింది ఇదే అండి. మొత్తం మనం తీసుకొని చూస్తే ఈ వారమే కాదు, ప్రతి వారం ఇదే. సో మొత్తం తెలుగు దినపత్రికల నిండా కమ్యూనిస్టు జర్నలిస్టులు, భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా పనిచేసే జర్నలిస్టులు నిరంతరం పనిచేస్తూ ఉన్నారు. పత్రికల ఎజెండా అదే ఉంటుంది. ఇక బీజేపీ గురించి సామాన్యుడు ఎలా ఆలోచించగలడు? ఊళ్ళల్లో సామాన్యుడు భారతీయ జనతా పార్టీ గురించి ఆలోచించాలంటే గత 10-15 ఏళ్లుగా మీడియా ఛానల్స్లో అసలు ఏం చేస్తున్నారు బీజేపీ వాళ్ళు, Modi గారు ఏం చేస్తున్నారు, తెలంగాణకి ఏమి ఇచ్చారు, మల్టిపుల్ టైమ్స్ డిస్కషన్ జరగాలి కదా. 2500 కిలోమీటర్ల హైవేను తెలంగాణలో వేశారు. ఎన్నో ఇచ్చిందండి కేంద్రం తెలంగాణకు గత 10 ఏళ్లుగా. అవేవి కూడా హైలైట్ అవ్వవు పత్రికలలో, అవేవి వ్యాసాలలో రావు. చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి మీరు అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా ఒక చిన్న పని చేసినా సరే ఆంధ్రజ్యోతి దినపత్రికలో చాలా పెద్దగా హైలైట్ అవుతుంది. హైలైట్ చెయ్యొద్దు అని చెప్పి నేను చెప్పాను. బట్ నరేంద్ర Modi గారికి సంబంధించి ఎందుకు హైలైట్ చేయరండి వీళ్ళు? మళ్ళీ ఇప్పుడు రేవంత్ రెడ్డిని ఫుల్ హైలైట్ చేస్తుంది ఆంధ్రజ్యోతి దినపత్రిక. ఫుల్ అంటే ఫుల్. ఇక్కడ రేవంత్ రెడ్డి కావాలి, కాంగ్రెస్ పార్టీ కావాలి ఆంధ్రజ్యోతి దినపత్రికకు తెలంగాణలో, అక్కడ చంద్రబాబు నాయుడు గారితో కూడినటువంటిది కావాలి. సరే, చంద్రబాబు నాయుడు గారు ఎవరితో ఉన్నారు ఏంటనే తర్వాత, ముందు అక్కడ చంద్రబాబు నాయుడు గారు కావాలి ఆంధ్రాలో, తెలంగాణలో రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ ఎంపీ సీట్లు కావాలి. మధ్యలో బీజేపీ ఏమైపోయినా వీళ్ళకి సంబంధం లేదు. ఈ టైపులో వ్యాసాలు బిల్డ్ చేసుకుంటూ చాలా తెలివితేటలతో రాసుకుంటూ వస్తున్నారు. మళ్ళీ నరేంద్ర Modi నియంత అని చెప్పి విషం కక్కేది వీళ్లే, ప్రజాస్వామ్యం లేదు భారతదేశంలో అని చెప్పి విషం కక్కేది వీళ్లే. సంవత్సరాల తరబడి ఇటువంటి వ్యాసాలు రాస్తూ భారతదేశంలో ప్రజాస్వామ్యం లేదని చెప్పి మాట్లాడేది వీళ్లే. కాంగ్రెస్ ఎన్ని అబద్ధాలండి మాట్లాడింది రిజర్వేషన్స్కి సంబంధించి గత వారం రోజులుగా. రేవంత్ రెడ్డి ఎన్ని అబద్ధాలు మాట్లాడాడు, అవి ఏమన్నా వీళ్ళు ఉతికారేశారా? ఒక జర్నలిస్టులుగా వీళ్ళ బాధ్యత వీళ్ళు నిర్వర్తించారా? ఎక్కడన్నాడయ్యా నరేంద్ర Modi రిజర్వేషన్స్కి సంబంధించి? ఎక్కడన్నాడు అమిత్ షా? ఇటువంటి డీప్ ఫేక్ వీడియోలతో కాంగ్రెస్ పార్టీ గెలవాలనుకుంటుందా, సిగ్గులేదా అని చెప్పి తిడుతూ వ్యాసం రాయాలి కదా. ఎక్కడనుందా? లేదు కదా వ్యాసం, ఒక్క వ్యాసం కూడా ఉండదు. దానికి సంబంధించి మాత్రం వాళ్ళు ఏమన్నారు వీళ్ళు ఏమన్నారు ఇది మాత్రం రాసుకొని వస్తారు. వీళ్ళ అనాలిసిస్, వీళ్ళ విశ్లేషణ, బొంబార్డింగ్ విశ్లేషణ కానీ ఎక్కడా ఉండదండి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి. రేవంత్ రెడ్డిని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ వస్తున్నారు. ఈనాడు దినపత్రిక ఎలాగైతే గత 5 ఏళ్ల నుంచి బీఆర్ఎస్ పార్టీని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చిందో, ఇప్పుడు ఆంధ్రజ్యోతి కాంగ్రెస్ పార్టీని ఆ విధంగా హైలైట్ చేస్తూ, రాహుల్ గాంధీని హైలైట్ చేస్తూ, Modi గారి మీద విషం చిమ్ముతూ, Modi గారిని తిడుతూ, ఇది వీళ్ళు చేస్తున్నటువంటి పని. ఇక సామాన్య ప్రజలకు ఎలా వెళ్తుంది చెప్పండి? పత్రికలు, మీడియా ఛానల్స్కి సంబంధించి ఇట్లా ఉంటే over a period of time ఇదే జరుగుతోంది మన తెలుగు రాష్ట్రాలలో. అందుకే Modi గారు ఏమేం చేశారు అని అడిగిన సామాన్యుడు టకటకటక చెప్పలేని పరిస్థితులు ఎందుకున్నాడు అనుకున్నారు? మీడియా మొత్తం ఇలా ఉంది. మీడియా ఇలా ఉంటే రకరకాలుగా ఏమేం జరుగుతుందో విషం చిమ్మే కార్యక్రమాలు ఇవన్నీ మీకు తెలివనే తెలుసు. అదే విషయం. ధన్యవాదాలు.